కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జలజీవన్ మిషన్ పథకం అల్లూరు ఏజెన్సీలో నీరుగారుతోంది. ఏజెన్సీ వ్యాప్తంగా నిర్మిస్తున్న జలజీవన్ మిషన్ పథకంలో భాగంగా ఇంటింటికి కుళాయి పథకం అధికారులు, కాంట్రాక్టర్ల పర్యవేక్షణ లోపం కారణంగా పనులలో నాణ్యత లోపిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం బూరుగుచట్టు గ్రామంలో సుమారుగా నలభై ఐదు వరకు వరకు లబ్ధిదారులు ఇల్లు ఉండగా అక్కడ ఇరవై లోపు ట్యాపులను బిగించి అక్కడితో పని పూర్తి చేశారు కాంట్రాక్టర్. గ్రామంలో ఓ కొండపై నీళ్ల ట్యాంకుని నిర్మించినప్పటికీ ఆ ట్యాంక్ సైతం పూర్తిగా నాణ్యత లోపం కారణంగా లీక్ అయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనిపై మంగళవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో గ్రామస్తుడైన చరణ్ అనే వ్యక్తి ఈ సమాచారాన్ని మీడియాకి తెలియజేశారు. గ్రామంలో నలభై నలభై ఐదు కుటుంబాల వరకు ఉండగా ఐదు కుటుంబాలకి ఒక్కొక్క కుళాయి చొప్పున వేశారని, అయితే గ్రామంలో ఇరవై లోపు ట్యాపులు మాత్రమే బిగించారని, కట్టిన ట్యాంక్ సైతం లీక్ అవుతోందంటూ ఆయన వెల్లడించారు. అయితే అధికారుల నిర్లక్ష్యం, వారి పర్యవేక్షణ లోపం కారణంగా కాంట్రాక్టర్ తనకు ఇష్టం వచ్చినట్లుగా పనులు ముగించి బిల్లులు చేసుకుంటున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి.
పేరు పాంగి చరణ్ అండి. బూరుచెట్టు గ్రామము, సలుగు పంచాయతీ, పాడేరు మండలం. మాకు జలజీవన మిషన్ ట్యాంకు కట్టి ఓపెన్ అయింది. మొత్తం నలభై ఐదు కుటుంబాలు. అందులో వచ్చేసి ఇరవై ట్యాంకులు, ఇరవై కుళాయిలు వేశారు. పూర్తిగా అయితే వేయలేదండి. కాంట్రాక్ట్కి అడిగిన తర్వాత ఐదు కుటుంబాలకి ఒక కుళాయి కావాలని చెప్పారండి.
ఐదు కుటుంబాలకు ఒక కుళాయి వేస్తా ఉన్నారు. అది గవర్నమెంట్ చెప్పిందంట.
గవర్నమెంట్ చెప్పిందని అలా చెప్పారు. సరే, అలా అని కాదు, ఇంటింటికి ఒక కుళాయి వేయమంటే గ్రామస్తులు కూడా కొంతమంది ఏమన్నారంటే అలా కూడా సరిపోద్ది అనేసి చెప్పారండి.
ఆహా, అయితే ఐదు కుటుంబాలకు ఒక కుళాయి వేసారు.
ఆ విధంగా కూడా వేస్తే మంచిదే, బురద అయిపోద్ది అని చెప్పి అలా వేయించుకున్నారండి కొంతమంది.
మొత్తం నలభై ఐదు కుటుంబాలకి ఇరవై వేశారు.
ఇరవై కుళాయిలు వేశారు.
ఎవరు కాంట్రాక్టర్? ఎవరు?
జగన్ అని ఒక కాంట్రాక్ట్ వేశారండి.